పెన్నా నది పేరు చెప్పగానే మనకు వెంటనే గుర్తొచ్చేది నెల్లూరు. ఈ నది మీద నెల్లూరు కోవూరు మధ్య ఉన్న పాత వంతెనను 1954లో నిర్మించారు. ఇప్పటికీ దాదాపు 70 ఏళ్లు పూర్తి కావడంతో వంతెన బలహీనమై మరమ్మతులకు గురైంది. దాంతో దాని స్థానంలో కొత్త వంతెన నిర్మించాలని 2021లో నిర్ణయించారు. 98.48 కోట్ల నిధులు కేటాయించి జాతీయ రహదారి విభాగానికి పనులు అప్పగించారు. అయితే మొదట్లో కొన్ని అడ్డంకులు ఎదురయ్యాయి. 2021లో ప్రారంభం కావాల్సిన పనులు చివరికి 2022లో ఫిబ్రవరిలో మొదలయ్యాయి. పనులు ఆశించినంత వేగంతో సాగకపోవడంతో మరోసారి టెండర్లు పిలిచారు. తరువాత 2023 అక్టోబర్లో దసరా సందర్భంగా భూమి పూజ జరిగింది. ఇప్పుడు 98.48 కోట్లతో 680 మీటర్ల పొడవు, 12 మీటర్ల వెడల్పుతో ఈ నూతన వంతెన నిర్మాణం జరుగుతోంది. ప్రస్తుతం 80% పనులు పూర్తయ్యాయి. సైడ్ గోడల నిర్మాణం కూడా తుది దశలో ఉంది. అధికారుల అంచనా ప్రకారం డిసెంబర్ నాటికి వంతెన పూర్తయ్యే అవకాశం ఉంది. అంటే ఈ సంక్రాంతికి మనకు కొత్త పెన్నా వంతెన అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. దీంతో నెల్లూరు కోవూరు ప్రయాణం మరింత సులభతరం అవుతుంది. ట్రాఫిక్ జామ్లకు ఇక చెక్ పెట్టొచ్చు. వస్తు రవాణా కూడా సులభతరం అవుతుంది. అదేవిధంగా కొత్త వంతెన పూర్తయిన తర్వాత పాత వంతెనను మరమ్మతులు చేసి ఒకదాన్ని నెల్లూరుకు వెళ్లేందుకు, మరొకదాన్ని కోవూరు వైపు రావడానికి ఉపయోగించే అవకాశం ఉంది. మరి మీరు చెప్పండి, పెన్నా నది మీద కొత్త వంతెన గురించి మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ రూపంలో తెలియచేయండి.